హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నమస్కారం. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ అండి. ఏం లేదు, పండగ వాతావరణము మనకి ఎలాగో మొదలైపోయింది. పొద్దున్నే లేచి ముగ్గులు వేసుకోవడం అలాంటివి జరుగుతాయి. కాబట్టి ఈ ముగ్గులు వేసే సందర్భంలో మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఉన్నాయి, అవి చెప్తాను, ఫాలో అవ్వండి. ఈ మధ్య పొద్దున లేచి ముగ్గులు వేసే వాళ్ళు, వాకింగ్ చేసే లేడీస్ ఉంటారు కదా, వాళ్ళని చైన్ స్మాకర్స్ టార్గెట్ చేస్తున్నారు. మనం 4-5కి మంచు కదండి, మంచు కాలం, చలికాలం కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం తెల్లవారి జనాలు తిరిగే టైంలో ముగ్గులు వేసుకోండి, వాకింగ్ కూడా చేయండి. లేడీస్ కదండి, మెడలో ఉండే చైన్లు వాళ్ళు రోజు మనం ఏ టైంకి లేస్తున్నాం, ముగ్గు ఏ టైంకి వేస్తున్నామని 2-3 రోజులు గమనించి అలాంటి చైన్స్ మేకర్స్ వచ్చి చైన్స్ లాక్కెళ్ళిపోతూ ఉన్నారు. ఇలాగే ముగ్గులు వేసే వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు, వాకింగ్ చేసే వాళ్ళని కూడా టార్గెట్ చేస్తున్నారు. మనం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలండి. ఎర్లీ మార్నింగ్ మంచు ఎక్కువగా ఉన్నప్పుడు, జనాలు ఎవరు లేని సమయంలో ముగ్గులు వేయకండి, వాకింగ్స్ చేయకండి. ఎందుకంటే వాళ్ళు చైన్ లాక్కెళ్ళిపోయినప్పుడు చైన్తో పాటు మనకి మెడలు తెగిపోయి చనిపోయే ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. చాలా దగ్గర జరిగాయి. నేను మ్యాక్సిమం తెల్లవారుజామునే ఇవి ఎక్కువ జరుగుతున్నాయి. పగల టైంలో లేడీస్ ముగ్గులు వేస్తూ ఉంటారు, కొంతమంది వాకింగ్కి వెళ్తారని చెప్పి కావాలని వాళ్ళు టార్గెట్ చేసి మరీ చేస్తున్నారు. మనం ఆ టైంలో అరిచినా కూడా ఎవరికి వినిపించదు, నిద్రపోతూ ఉంటారు అందరూ. తెల్లవారుజామున మంచి నిద్రలో ఉంటాము. ఎవరో పెద్దవాళ్ళు కొంతమంది మాత్రమే బయట ముగ్గులు వేస్తూ ఉంటారు. సో జాగ్రత్తగా ఉండండి. మనుషులు తిరిగే టైంలో బయటికి రండి, ఎవరైనా ఉంటేనే బయట వచ్చి ముగ్గులు వేయండి, లేదంటే కొంచెం తెల్లారాక లేసి వేయండి అంతే. లేదంటే నైట్ అన్నా వేసేసుకోండి. ఈ ప్రమాదం నుంచి మనము తప్పించుకోవాలంటే కొంచెం లేట్గా వేయడం మంచిది. వాళ్ళు ఈ పండగ సీజన్ని ఇలా కూడా వాడుకుంటున్నారు, మనం ఏం చేయలేము ఈ టైంలో. చైన్ స్మాకర్స్కి ఇది కూడా ఒక ఛాన్స్ దొరికినట్టే అయిపోయింది. సో మనం ఏం చేయలేం కాబట్టి మనమే జాగ్రత్తగా ఉండాలి. మెడలు బంగారం అంటే పోతే పోయింది అనుకోండి, మెడలు తెగిపోయి చనిపోయే ప్రమాదాలు కూడా ఉన్నాయి. మొన్న ఈ మధ్యనే పట్టపగలు నాకు తెలిసిన వాళ్ళు పట్టపగలు అంటే మిట్ట మధ్యాహ్నం 12 గంటల ఆ టైంలో పెద్ద మంచి సర్కిల్లోనే ఒక ఆవిడది పాపం పని చేసుకునే ఆవిడది చైన్ తెంపేసుకున్నారు. వాళ్ళ ఆవిడ పాపం మెడ తెగిపోయింది. ఆవిడ ఎంతో కష్టపడి ఇంట్లో పనులు చేసి ఆ వస్తువులు సంపాదించుకొని పెళ్ళికి వెళ్ళి వస్తూ గబగబా పనికి వెళ్ళాలని వేసుకెళ్ళిందంట, అలా తీసేసుకున్నారు. సో అందరూ జాగ్రత్తగా ఉండండి. ఈ సీజన్ని వాళ్ళు టార్గెట్గా తీసుకున్నారు. అందులో మంచు కాలంలో ఎవరు తిరగరు అనేది బాగా వాళ్ళకి అర్థమైపోయింది. చాలా రోజుల నుంచి వాళ్ళు గమనించి పకడ్బందీగా ఈ పని 2-3 రోజులు ఎవరు ఈ టైంకి వస్తారు, ఎవరు ఇక్కడ తిరుగుతారు ఎక్కువ అని గమనిస్తున్నారు. సో మనము పండగ వాతావరణంలో ఇలాంటి జరగడం చాలా బాధాకరమైన విషయాలే. పర్వాలేదు, మనం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఏం కాదు. సో అలాగే మీకు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, అలాగే హ్యాపీ సంక్రాంతి అండి. సో ఈ చిన్న చిన్న జాగ్రత్తలు ఫాలో అవి మనం పండగని సంతోషంగా జరుపుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.